രംഗാരെഡ്ഡ്ഡി ജില്ലാ കോർട്ടു ന്യായവാദി ഇജ്രായിൽ దారుణ హత్యను ఖండిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో విధులు బహిష్కరించి నిరసన నిర్వహించారు బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మహిళా న్యాయవాదిని చంపిన కఠినంగా శిక్షించాలని అన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తమ న్యాయవాదుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బార్ కార్యదర్శి అంబరీష్ మరియు మహిళ న్యాయవాదులు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు

నమస్కారం నిన్న హైదరాబాద్లో ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ మహిళకు సంఘీభావంగా ఒక కంప్లైంట్ లాజ్ చేసినటువంటి ఒక న్యాయవాది పైన ఒక దుండగుడు ఇజ్రాయల్ అనే న్యాయవాది పైన దస్తగిరి దుండగుడు దాడి చేసి కత్తితో దాడి చేయడం జరిగింది మరి ఆ దాడిలో తీవ్రంగా కాబట్టి న్యాయవాది చికిత్స పొందుతూ మరణించడం జరిగింది మరి ఈ విధంగా న్యాయాలపైన ఈ మధ్య ఆ కృతాలు చాలా జరుగుతున్నాయి న్యాయానికి నిలబడే న్యాయవాదికే రక్షణ లేకుండా పోయింది కాబట్టి న్యాయాల రక్షణ చట్టం ఎంబడే అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ఈ సందర్భంగా కాబట్టి న్యాయాల మీద న్యాయానికి కట్టుబడి నిలబడే న్యాయవాదులను రక్షించాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి వాళ్ళ న్యాయవాద రక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకోవాల్సిందిగా హైకోర్టును కూడా మేము డిమాండ్ చేస్తున్నాం జిల్లా కోర్టు న్యాయవాది ఇజ్రాయెల్ అనే న్యాయవాదిని మరి ఒక మహిళ పక్షాన ఉన్నందుకు దారుణంగా హత్య చేయడం ఈ సభ్య సమాజం అంతా ఖండించాలి ఇది నేవాదులపైన దాడులు క్రమైనా పెరుగుతూ ఉన్నాయి ఆగడం లేదు గతంలో చాలాసార్లు డిమాండ్ చేసినాం ప్ర రక్షణ చట్టం కోసం ప్రభుత్వాలు ఒక ఒక చిన్న యాక్ట్ తీసుకొచ్చి చట్టం దేవచ్చు ఎక్కడైనా సరే కాకపోతే అలా యాక్ట్ చేయకుండా డాక్టర్లకు ఉన్నాయి ఈ ఉద్యోగస్తున్న అందరికీ ఉన్న యాక్ట్స్ ఉన్నాయి మాకు మాత్రం ప్రదక్షించడం లేదు కాబట్టి వెంటనే మాకు అంటూ ఒక రక్షణ చట్టం ఉంటే మరి ప్రజల్లో కొద్దిగా భయం ఉంటుంది లేకపోతే మేము న్యాయవాదం అటు న్యాయ రక్షణ కోసం మేము వార్తల్లో మాత్రమే క్లయింట్ జడ్జి మధ్యలో మేము క్లై మేము మేము వార్తలు మాత్రమే కేసు ఓడిపోగానే న్యాయం జరగకపోతే దానికి మేమే పాత్రమే మా పైన అటాక్ చేస్తున్నారు చంపేస్తున్నారు చాలామందిని మళ్ళీ పొట్టలు పెట్టి ఇప్పటికే కొట్టుకున్నారు మరి మరి వారికి మరి ఇది అడ్డుపడ అడ్డుకట్ట వేయాలంటే రక్షణ చట్టం అవసరం ఉన్నది ప్రజలకు ప్రజల నుండి డిమాండ్ ఉన్నది మా డిమాండ్ ఉన్నది పాలకులు మా అడ్డమైన చట్టాలు ఇస్తారు కానీ మా రక్షణ చట్టం ఇస్తలేదు మాకు వ్యతిరేక చట్టాలు వస్తున్నాయి కానీ మా అనుకున్న చట్టం రావట్లేదు ఏ అన్ని రకాలుగా న్యాయవాదులకు వృత్తి వృత్తి వేటి పడే చట్టాలు వస్తున్నాయి కానీ రక్షణ చట్టం రావట్లేదు దీని అందరం కూడా ఇది సీరియస్ తీసుకోవాలి ప్రతి ఒక్క న్యాయవాది ఈ వృత్తులకు రాగానే ఏదో ఒకవైపు న్యాయం జరుగుతుంది వాళ్ళు మళ్ళీ గెలిచిన అడ్వకేట్ను నరుకుతూ పోతూ ఉంటే న్యాయ వ్యవస్థకు ఎక్కడ న్యాయం జరుగుతుంది కాబట్టి మాగడ రక్షణ చట్టం కావాలి కఠిన శిక్షించాలి న్యాయస్థానాలు కూడా ఇలాంటి దాడులపైన తక్షణమే వేగవంతమైన తీర్పు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం మరి వామనరావు అతి జరిగి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతున్నది ఇంకా హైకోర్టు నాంతా ఉన్నది అలాంటి దారుణమైన నత్తలను కూడా హైకోర్టు నష్టనాలను నడిపిస్తుంటే మరి ఈ యొక్క నిందితులు ఇంకా బయట తిరుగుతూ ఉంటే మరి మాపైన దాడులు జరుగుతూ ఉంటే హైకోర్టు స్పందించిన హైకోర్టులో కూడా ఈ యొక్క విచారణ వేగవంతం చేయవలసిన ఉన్నది ఇలాంటి మాకు అన్నీ అడ్డుకట్ట వేయాలంటే మాకు రక్షించడం వేయండి మీకు చాలా మా అందరు కూడా గైన్లైన్స్ తీయండి ఏదో పని చేయండి కాకపోతే ఈ విధంగా మా యొక్క వృత్తి అనేది కత్తి మీద ఉన్నది కాబట్టి ఈ న్యాయ వృత్తి కొనసాగించే భయపడుతుంది ఎందుకంటే ఈరోజు ఇంటి ముందే నరికే పరిస్థితి వచ్చినప్పుడు మరి అలా నేరస్తులు బయట తిరుగుతున్నప్పుడు మాకు రష్య చట్టం కావాలి మాకంటూ ఒక ఆయుధాలు ఇవ్వండి లేకపోతే మేము కూడా పోరాటం చేస్తాం కాబట్టి మేము న్యాయబద్ధంగా అడుగుతున్న చట్టాన్ని మాకు ఇవ్వండి మరి అటు కేంద్రమా రాష్ట్రమా లేకపోతే ఇక్కడ తాత్కాలికమైన చట్టాన్ని నిబంధనలా ఇచ్చి మరి వెంటనే మాకు ఈ యొక్క చట్టం ఇవ్వండి లేకపోతే వెంటనే ఇజ్రాయెల్పై దాడి చేసిన ఎవరైతే ఉన్నారో జిల్లా న్యాయవాదిపై దాడి చేసిన నివేదిక నిందితులను కంట్రీ శిక్షించాలి ఎవరు కూడా ఎవరు కూడా ఆయనకు బెయిల్ వేయద్దని మేము కోరుతూ ఉన్నాం ఎందుకంటే మన న్యాయవాదిని చంపిన నివేదిక వేస్తే మనమే మనం చిన్న చేస్తున్నట్టు కాబట్టి ఈ యొక్క ఖాళీని ఖండిస్తూ ఈరోజు యావ తెలంగాణలోని అన్ని భారత సెషన్లు అన్ని కోర్టులు తమ విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాయి దానిలో భాగంగా సంగారెడ్డి భారసు గురి చేస్తూ ఉంది కాబట్టి అందరూ కూడా ఇలాంటి తూతూ మంత్రంగా ఉద్యమాలు చేసి మనం ప్రొడెట్ చేయడం కాదు మన అందరం కూడా మరో ఉద్యమానికి ప్రోత్సహక చుట్టాలి మరి రాష్ట్రం కోసం పోరాటం చేసినాం రష్యన్ ఈ యొక్క రష్యన్ చట్టం పోరాటం ఉన్నది కాబట్టి అందరూ కూడా మరొకసారి ఉద్యమానికి కోరుతా ఉన్నారు అడ్వికేట్ల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి నిరసన తెలియజేయడం జరిగింది వరుస దాడులతో ఈ మధ్యన అడ్వికేట్ల మీద న్యాయవాదుల మీద దాడులు చేస్తున్నారు ఇలాక ప్రజ ఒక న్యాయవాది అనేవాళ్ళు ఒక సమస్యకు పరిష్కారం చూపించే దిశగా పనిచేసే వాళ్ళే కానీ ఆ సమస్యకు వాళ్ళు కారకులు కారు కాకపోతే ఏమవుతుందంటే సమా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకు వాళ్ళ కా సరియైన న్యాయం జరగలేదని అధిక న్యాయవాదుల మీద దా దాడి చేయడం అనేది చాలా వరకు అది తప్పు దాన్ని ఖండిస్తూ ఈరోజు సంగారెడ్డి జిల్లా న్యాయస్థానం నుంచి నిరసన తెలియజేయడం జరిగింది కావున ఈ దాడులు ఆగాలి అంటే తప్పకుండా న్యాయవాదుల రక్షణ చట్టం రావాలి న్యాయవాదుల రక్షణ చట్టం వచ్చే వరకు న్యాయవాదులందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేసి సాధించుకోవాలని అందరినీ కూడా విన్నపం చేస్తూ వారిపై ఎవరైతే ఈ న్యాయవాదుల మీద దాడి చేస్తురో వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలని కోరుతూ ధన్యవాదాలు